UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
First మీ ఫేవరెట్, మనందరి ఫేవరెట్ బాలసుబ్రహ్మణ్యం గారి స్వాతిముత్యం మూవీ నుండి మంచి సాంగ్ ఏదన్నా.
సువ్వి సు లేదండి, నాకు అలవాటైపోయింది.
అలవాటు అయిపోయిందా? అదెలా నేర్చుకున్నావు? నువ్వు ఓన్ గానేనా?
నా ఓన్‌గా అండి. మామూలుగా ఏంటంటే వాళ్ళు టేప్ నా దగ్గర అప్పుడు ఏమీ లేదు. నాకు ఇన్‌స్ట్రుమెంట్స్ అంటే కూడా తెలియవు.
ఓకే.
అయితే ఆ టైంలో కిరసనాయిల డబ్బా, ఒక రూపాయి బిళ్ళ అది పెట్టుకొని అక్కడ చుట్టుపక్కల వింటూ, ఆ టేప్ రికార్డ్ వింటూ ఇట్లా పాడుకుంటూ ఇట్లా వాయించుకునేవాడిని. అట్లా ఇది కూడా అలవాటైపోయింది ఇంకా.
ఓకే.
ఇది అలవాటైపోయింది. ఆట
నార్మల్ గా మేము ఇలా అంటే సౌండ్ కాదు కదా, వేళ్ళు కూడా కదలట్లేదు.
లేదండి. నాకట్లా అలవాటైపోయింది అలవాటు. అంటే చిన్నప్పటి నుంచి అలవాటైపోయింది గదా! నాకప్పుడు ఏం తెలీదు గదా! డబ్బా ఇది. ఇంక డబ్బా పోతే ఇదే దిక్కు.
ఓకే.
ఇంక నాకు ఏ దిక్కు లేదప్పుడు.
ఓకే. ఓకే.
అలా అలవాటైపోయింది.
సో అలా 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 అలవాటు అయిపోయింది.
అవునండి.
స్పెషల్ టాలెంట్ పాడడం కంటే కూడా ఇదే తెలుసా నీకు?
Thank you అండి.
ఎందుకంటే పాడడం ఎవరైనా నేర్చుకుంటే గానీ, లేదంటే ఆ టాలెంట్ నార్మల్ గా ఉంటుంది. కానీ ఈ హ్యాండ్ అంటే మ్యూజిక్ కూడా నువ్వే, నీకు మ్యూజిక్ ఇంకా సపరేట్ ఎవరు అవసరం లేదు, మొత్తం నువ్వే.
ఆ! లేదండి. అంటే మామూలుగా నేను మొత్తం.
ఓకే.
అని నేనే మొత్తం అట్లా చేసుకుంటా.
ఓకే. ఎవరైనా కాంటాక్ట్ అయ్యావా ఇండస్ట్రీలో? ఏదైనా ఛాన్స్ వచ్చిందా?
ఇండస్ట్రీలో ఛాన్స్ అంటే నేను 2014లో ఇప్పుడు డాన్స్ మాస్టర్ జాకీ సార్ అని ఆయన పరిచయం అయ్యారు.
ఓకే.
ఆయన అసిస్టెంట్ సాయి అని ఆయన అసిస్టెంట్.
ఓకే. ఓకే.
మరి నన్ను ఎక్కడో శివాలయం టెంపుల్లో చూశాడంట అతను. అతను ఏం చేశాడంటే మా ఇంటికి వచ్చి ఒకసారి సాంగ్ పాడించుకొని రికార్డ్ చేశాడు. ఆ రికార్డ్ చేసి అతనికి ఈయనకు డాన్స్ మాస్టర్ జాకీ సార్కి పంపించినట్టున్నారు.
ఓకే.
పంపిస్తే ఆయన ఇంకా మణికొండ తీసుకెళ్లారు.
ఓకే.
అంటే పంపించిన 2-3 రోజులకే సాయంత్రం తీసుకెళ్లారు. అక్కడ ఆయన డాన్స్ మాస్టర్ జాకీ సార్ పరిచయం అయ్యారు.
ఓకే.
పరిచయం అయిన తర్వాత ఆయన వాళ్ళ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక 5-6 రోజులకు మా ఇంటికి వచ్చారు.
ఓకే.
మా ఇంటికి వచ్చి సదాశివ సన్యాసి అనే సాంగ్ వాడిచ్చారు.
ఓకే.
ఆ సాంగ్ ఫేస్బుక్లో పెట్టారు ఆయనే. ఆయనే పెట్టారు.
ఓకే.
ఆయన పెట్టిన తర్వాత చాలా మంది చూశారు ఆయన ద్వారా. ఆయన ద్వారా చాలా మంది చూసి, చూడటమే కాదు చాలా మంది పెట్టారు కూడా.
ఓకే.
ఇంకో విషయం మీకు ఇంకోటి ఏం విషయం ఏంటంటే, ఈరోజు నేను ప్రతిసారి మీరు ఇంతమంది నాకు పరిచయం అవుతున్నారు అంటే, ఇంతమంది చూస్తున్నారంటే దానికి కారణం ఆయనే.
కొన్ని లక్షల మంది స్టూడెంట్స్ ఉంటారండి ఆయన దగ్గర.
ఓకే.
ఆయన ఏం చేస్తారంటే ప్రతి ప్రోగ్రామ్కి, అది సింగింగ్ ప్రోగ్రామ్ కాదు, ఆయన డాన్స్ ప్రోగ్రామ్, వాళ్ళ ప్రోగ్రామ్కు ఖచ్చితంగా పిలుస్తారు. ఏదో ఒక పాట, ఏదో ఒక పాట పాడిస్తారు.
ఓకే.
ఏదో ఒక పాట పాడించి వాళ్ళే తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళే తీసుకొస్తారు. ఎప్పుడు కానీ అంటే మాకు ఇట్లా లేట్ అవుద్ది అంటే మీరు ఇట్లా తొందరగా వెళ్ళిపోవాలి ఇట్లా అనరు, వాళ్ళే తీసుకొస్తారు.
ఓకే.
తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొస్తారు వాళ్ళే.
ఓకే.
కొన్ని లక్షల మంది డాన్స్ స్టూడెంట్స్ ఉన్నారు ఆయన దగ్గర.
ఓకే.
అంతమందిని గుర్తుపెట్టుకొని నన్ను వాళ్ళే వాళ్ళతో పాటు పంపించేస్తారు మా ఊరికి. మా ఊరు నుంచి వాళ్ళే తీసుకెళ్లారు, మళ్ళీ వాళ్ళే తీసుకొచ్చారు.
వాళ్ళే తీసుకొచ్చారు. ఓకే.
అట్లా చాలా ఇది ఉంది ఆయన దగ్గర, చాలా మంచితనం ఉంది, సేవా గుణం ఉంది ఆయన దగ్గర. ఆయన ఏదైనా చేస్తే పరిచయం చేయాలనుకుంటే ఎవరినైనా పరిచయం చేసేస్తారు ఆయన అట్లా. ఇప్పుడు ఈయన ఫేస్బుక్ లో పెట్టాడంటే దానికి మీరు ఇంతమంది చూస్తున్నారంటే దానికి కారణం ఆయనే. ఆ క్రెడిట్ ఆయనకే దక్కుతుంది, జాకీ మాస్టర్, డాన్స్ మాస్టర్ Jackie సార్కి. అది చూసిన తర్వాత రఘు కుంచే సార్ కాల్ చేశారు నాకు. అంటే ఇట్లా అంటే ఇట్లా వాయిస్తుంటాయి.
ఓకే.
ఉదయం 8 o'clockకి కాల్ వచ్చింది. అసలు ఆయన పేరు చెప్పగానే చాలా ఎగ్జైట్మెంట్ అయ్యా. నేనేంటి ఆ మ్యూజిక్ డైరెక్టర్తో మాట్లాడడం ఏంటి అని చెప్పేసి అనిపించింది. ఫస్ట్ రెస్పాండ్ అయిన మ్యూజిక్ డైరెక్టర్ ఆయనే, రఘు కుంచే సార్.
ఓకే.
ఆ తర్వాత ఇంకా ఫిబ్రవరి నుంచి ఇంకా ఎప్పుడు మేము ఫోన్లోనే మాట్లాడుకున్నాం కానీ డైరెక్ట్ కలుసుకోవడం ఎప్పుడు.
ఓకే.
డైరెక్ట్ కలుసుకోవడం అంటే మూవీలో పాడడమే, పాడిన రోజే కలుసుకున్నాం.
ఓకే.
ఇంకా నాకు 2019 జూలై 19లో ఓకే అయింది.
ఓకే.
ఆయన స్టూడియోకి పిలిచి ఈ పాట పాడించారు. ఈ పలానా సాంగ్ ఇట్లా పలాస మూవీలో మేము ఇట్లా పాడించాలనుకుంటున్నా అని చెప్పేసి ఫోన్లో చెప్తే సరే సార్ అన్న. సరే అన్న తర్వాత ఆయన ఏం చేశాడు, పాట పంపించారు నాకు ఫస్ట్. నాకు ముందే స్టూడియోకి విలువల పంపించిన తర్వాత ఈ పాట ఎప్పుడైతే వచ్చింది అని నాకు చెప్తావో ఆ రోజు నేను స్టూడియోకి పిలుస్తా అంటే, ఇంకా తర్వాత ఒక 5-6 రోజులు నాకు టైం ఇచ్చారు.
Okay. ఓకే.
5-6 రోజుల తర్వాత మళ్ళీ సార్ నాకు వచ్చిందంటే అప్పుడు జూలై 19 తారీఖు నన్ను పిలిచారు, స్టూడియోకి పిలిచారు.
ఓకే.
ఉదయం 11 గంటలకు షూటింగ్ అయింది, సాయంత్రం 4 గంటకి అయిపోయింది.
ఓకే.
ఇది ఇప్పుడు ఈయన ఇప్పుడు ఒక్క సినిమా పాట అయినా ఆయన ద్వారా మీరు ఇంతమంది పరిచయం అయ్యారు నాకు.
అవును.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.